హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం china లో ఒక మహమ్మారి పుట్టింది, దాన్ని మళ్ళీ india పైకి వదిలారు అని చెప్పి చాలా న్యూస్ ఛానల్స్ అయితే న్యూస్ అయితే చెప్తున్నారండి. అవి వచ్చేసి HMPV అనే పేరుతో ఈ వైరస్ అనేది china లో చాలా భారీగా ఎత్తున ఉంది. వాళ్ళు మాత్రం దీన్ని దాచి చెప్పడం లేదు ప్రపంచ ఆరోగ్య సంస్థకి అని చెప్పి చాలా ఛానల్స్లో చెప్తున్నారండి. అలాగే india లో కూడా ఈ HMPV virus అనేది ఇద్దరికి సోకినట్లుగా వైద్యులైతే నిర్ధారణ చేసి చెప్పినట్లు చెప్తున్నారండి న్యూస్ ఛానల్స్లో. అది కూడా చిన్న పిల్లలకి, 3 నెలల పాపకి 8 నెలల బాబుకి వచ్చినట్లుగా చెప్తున్నారు. మరి ఇది ఎంత ప్రభావం చూపిస్తుందో తెలియదు, కానీ జనాలు అయితే అప్రమత్తంగా ఉండాలనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరు భయపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా చాలా ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. పలు ఛానల్స్లో ఈ విధంగా వస్తూ ఉండడంతో నేను కూడా ఈ వీడియో ద్వారా కొందరికి తెలియపరచవచ్చు అనేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా బెల్ బటన్ అయితే ఆన్ చేసుకోండి.